అంతేకాదు, మనం చూసినట్లయితే chandrababu నాయుడు గారు ఈ మధ్యన దావోస్ వెళ్ళారు కదా. దావోస్ వెళ్ళారు, తిరిగి వచ్చేసారు. ఒకళ్ళుగా తెలియంది, వాళ్ళ అబ్బాయి ఇండస్ట్రీస్ మినిస్టరు, మళ్ళా నాయుడు గారు కేంద్ర మంత్రి గారు, వంది మాగదులు అందరూ కలిసి దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళంగానే chandrababu నాయుడు గారు చాలా సీనియర్ మోస్ట్, ఇండస్ట్రీలు అందరికీ కూడా పరిచయాలు ఉన్నాయి, ఆయన అద్భుతమైనటువంటి పెట్టుబడులు తీసుకొచ్చేస్తారు రాష్ట్రానికి అనేటువంటి ఒక ప్రచారం చేసుకున్నారు. వాళ్ళే వాళ్ళ పేపర్లు ప్రచారం చేసుకున్నారు. చివరికి రెండు చేతులు ఊగించుకుంటూ వచ్చారండి. పెట్టుబడులు ఏంటి అంటే జీరో, ఎంఓఐలు జీరో, ఖర్చు చెప్పట్లే ఇంతవరకు. నేను అడిగా మొన్న ట్విట్టర్లో, అయ్యా chandrababu నాయుడు గారు, దావోసు మీ బృందం వెళ్ళడానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు చెప్పండి, ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు? పెట్టుబడులు సున్నా, ఖర్చు మాత్రం చెప్పరు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ సమాధానం చెప్పండి. ఎన్ని కోట్ల రూపాయలు ఇక్కడ మీరు ఖర్చు పెట్టారు వెళ్ళటానికి రావడానికి? కనీసం దారి ఖర్చులకు పనికొచ్చేటటువంటి ఎంఓఐలైనా చేసుకున్నారా, పెట్టుబడులైనా తీసుకొచ్చారంటే chandrababu నాయుడు గారు జనమంతా ఇలా అంటున్నారని చెప్పేసి ఆయన మన ఎక్కడో ఒక విచిత్రమైన మాట మాట్లాడాడు. ఆ మాట మీకు చూపించాల్సినటువంటి బాధ్యత ఉందని నేను అనుకుంటా ఉన్నా. ఇది చూడండి,
ఒక మిత్ ఎస్టాబ్లిష్ చేశారు మీరు, మీడియా కూడా, మీడియా కానీ కొంతమంది కానీ. ఏది దావోసు పోతే ఎంఓయూలు చేసుకోవాలి, మళ్ళీ ఎంఓయూలు ఏమైనా ఎవరు అడిగేవాళ్ళు ఉంటారు. కాగితం మీద పెట్టేసి అదేదో ఇది చేయడం అది కాదు, కరెక్ట్ కాదు. Yes, I'm very happy there is a good competition among states. నేను అదే చెప్పాను, కడాన కేరళలో ఉండే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కూడా పోటీ పడే పరిస్థితికి వచ్చారు.
విన్నారుగా, మళ్ళీ వినిపించాలా? అంటే ఏంటంటే ఆయన చెప్పేది
ఒక మిత్ ఎస్టాబ్లిష్ చేశారు మీరు, మీడియా కానీ కొంతమంది కానీ.
ఒక మిత్ అంట. దావోస్ వెళితే పెట్టుబడులు వస్తాయనేది ఒక భ్రమ. దావోస్ వెళ్ళకోకుండానే పెట్టుబడులు వస్తాయి. మరి ఎందుకు వెళ్ళారని చలిలో పాపం దావోసు అంత కష్టపడి ఇంతమంది ఎందుకు డబ్బులు ఖర్చు, కోట్ల రూపాయలు? మీ అబ్బాయి, నువ్వు, అలాగే ఇండస్ట్రీస్ మినిస్టరు, కేంద్ర మంత్రి గారు, వంది మాగదులు, అధికారులు చలిలో వెళ్ళారు. మీరు కోటు కూడా వేసుకోలేదు. అందరూ కోటు వేసుకున్నారు కానీ chandrababu నాయుడు గారు కోటు వేసుకోలేదండి. ఎంత కష్టపడ్డాడండి. కోటు ఆయన వేసుకోడు, వేసుకోవడానికి ఆయన ఆరోగ్యం ఎలవ్ చేయదు, ఇది వాస్తవం. దాన్ని కూడా ఒక సంక్షోభాన్ని కూడా ఉపయోగించుకునే విధంగా కోటు కూడా వేసుకోకుండా వెళ్ళాడు, కష్టపడ్డాడని చెప్తున్నారు. ఏ ఏ పెట్టుబడులు అంటే అవన్నీ పెట్టుబడులు వస్తాయండి మీ అదంతా కూడా అని ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం ఇవాళ chandrababu నాయుడు గారు చేస్తున్నారు. అంతేకాదు, ఎప్పుడు ఈ టక్కు టమార విద్యలు chandrababu నాయుడు గారికి అనుకూలంగా ఉంటే ఒక రకంగా, వ్యతిరేకంగా ఉంటే మరో రకంగా ఆయన చెబుతాడు, పత్రికలు రాస్తాయి.
మీకు 14 సంవత్సరాలు chandrababu నాయుడు గారు పరిపాలన చేశారు కదా, మీరు చూశారు లేదో, 2014-19 కాలంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని పెట్టారు. గుర్తుంది మీ అందరికీ? గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని ఏం చేశారు చూశారు? దానిలో 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసాయి అన్నారు. 2 లక్షలు 3 లక్షలు కాదు, 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి అంటే ఆయనకున్నటువంటి ఎల్లో మీడియా ఫ్రంట్ పేజీలో అద్భుతమైనటువంటి పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చేసాయి, 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం అని డబ్బా మీద డబ్బా, డబ్బా మీద డబ్బా కొట్టారు. వెయ్యండి, చెప్పండి ఏమయ్యాయి? మీరు 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు మీరు 10 లక్షల కోట్ల రూపాయలు గ్లోబల్ సమ్మిట్లో అనౌన్స్ చేసినవి ఎన్ని వచ్చాయో చూపించారంటే లేదు, ఒక్కటి కూడా లేదు. 328 ఒప్పందాలు ఆ రోజు పేపర్లు వేశారు. 328 ఒప్పందాలు చేసుకున్నాం, 20 లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి, 10 లక్షల కోట్ల రూపాయలు గ్లోబల్ సమ్మిట్ ద్వారా తీసుకొచ్చినటువంటి ఘటన సమర్థుడు chandrababu నాయుడు గారు అని డప్పాలు కొట్టుకునేటటువంటి కార్యక్రమం చేశారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా chandrababu నాయుడు గారు, మరి మీరు వెళ్ళి ఏమీ తీసుకురాలేదు కదా, ఏమీ తీసుకురాలేకపోతే మరి మీరు ఇవాళ ఏం చేస్తున్నారు? ఒకవేళ మేము ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఆర్భాటం ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దావోస్ వెళ్ళారు. ఆయన ఒట్టిచేతులతో ఊగించుకు రాలా, అది పరిస్థితులు ప్రభావమో అదృష్టమో. 1,26,00,000 కోట్ల రూపాయలు, 1.26 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు తీసుకుని పెట్టుబడులు పెట్టించేటటువంటి కార్యక్రమం దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగాయని మనం చేస్తున్నాం. టెక్ మహీంద్రా CEO Gurnani 200 కోట్ల రూపాయలు ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఉత్పత్తి కూడా ప్రారంభించడం జరిగింది. అంతేకాదు, ఆదాని గ్రూప్కు సంబంధించి 60,000 కోట్లతో పెట్టుబడులు వస్తే భూములు కూడా కేటాయించి గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీని శరవేగంగా ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమాలు ఇవాళ ఆ రోజు జరిగాయి. అంతేకాదు, 37,000 కోట్ల పెట్టుబడితో వచ్చిన గ్రీన్ కో కంపెనీ, కర్నూలు జిల్లాలో గ్రీన్ కో కంపెనీ మొన్న కూడా chandrababu నాయుడు గారి మరి ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అద్భుతమైనటువంటిది ఇది అని కూడా చెప్పడం జరిగింది. ఇలా అరబిందో సంబంధించినటువంటి గ్రీన్ ఎనర్జీ 28,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగితే మాత్రం ఇవన్నీ జరగలేదు, మేము మాత్రం బ్రహ్మాండంగా చేసామని డప్పాలు కొట్టుకునేటటువంటి కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది. ఒకసారి ఎందుకో కొన్ని కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ వెళ్ళకపోతే ఏంటండి, ఇదిగో ఈనాడు పేపర్ చూడండి, ఓషోష్ మనకెందుకు దావోస్, మనకెందుకు దావోసు? పెట్టుబడి అవసరంలా మనకి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాల్సిన అవసరంలా దావోస్. దావోసు ఒక్కసారి వెళ్ళకపోతేనే దావోసు ఎందుకు వెళ్ళలేదు అని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించారు. దావోసు వెళ్ళి మీరు ఆయన ఎవరో మరి పెట్టుబడుల కోసం దావోసు వెళ్ళలేరా అని ఈనాడులో స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు దావోసు వెళ్ళి ఉత్త చేతులతో తిరిగి వస్తేనేమో దావోసు వెళ్తే పెట్టుబడులు వస్తాయా అని వాళ్ళు డబాయిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు దావోసు వెళ్ళకపోతేనేమో పెట్టుబడులు మీకు అవసరం లేదా అంటారు. రెండు నాలుకలు మీరేనా, మీ ధోరణేనా అని అడుగుతా ఉన్నా. అదేమంటే అప్పుడు రాశారు వాళ్ళు, chandrababu నాయుడు గారు చెప్పారు, పొరుగు రాష్ట్రాలు చూసి బుద్ధి తెచ్చుకోండి అయ్యా, పొరుగు రాష్ట్రాలు దావోస్ వెళ్ళి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తున్నాయి, ఏమని జగన్మోహన్ రెడ్డి గారు మీరు దావోస్ వెళ్ళలేదు, పొరుగు రాష్ట్రాన్ని చూసి బుద్ధి తెచ్చుకోండి అన్నారు. మరి ఇప్పుడు ఏం చెప్పాలి మేము? పక్కన్న మహారాష్ట్ర, పక్కన్న తెలంగాణ వాళ్ళని చూసి మీరు బుద్ధి తెచ్చుకోవాలా? వాళ్ళు శుభ్రంగా వెళ్ళారు, కోట్లు వేసుకున్నారు, పెట్టుబడులు తెచ్చారు, ఎంఓఐలు తీసుకొచ్చారు. మరి chandrababu నాయుడు గారు కోర్టు వేసుకోలేదు, పెట్టుబడులు తీసుకురాలేదు. వాళ్ళ అబ్బాయి వెళ్ళాడు, ఇండస్ట్రీస్ మినిస్టర్ వెళ్ళాడు, రామ్మోహన్ నాయుడు వెళ్ళాడు, అందరూ ఊగించుకుంటా పెద్ద పెద్ద కోట్లు వేసుకొచ్చి ఊగించుకుంటా తిరిగి వచ్చారు. దీనికి మాత్రం ఏందండి దావోస్ వెళ్తే పెట్టుబడులు వస్తాయండి? అబ్బే రావు, ఎంఓఐ వేసుకుని సరిపోయిందా అంటారు ఇవాళ కోతలు. ఎట్టు పడితే అటు నాలుగు తిప్పేటటువంటి కార్యక్రమం నారా chandrababu నాయుడు గారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కట్టుకథలు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు నిజంగానండి చాలా మెచ్చుకోవాలి. అసలు ఏ మాటకు ఆ మాట మన chandrababu నాయుడు గారిని, ఆయనకున్నటువంటి ప్రచార ఆర్భాటాలని, వారికి ఉన్నటువంటి వంగి మాగదుల్ని, వారికి ప్రచారం చేసే ఎల్లో మీడియాని అద్భుతంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే బ్రహ్మాండమైన కథలు అల్లి చెబుతుంటారు. ఒక పగిలిపోయిన గ్లాసు కథ మీకు వినిపించేటటువంటి